Hi everyone, అది గుత్తి వంకాయ కూర అండి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి ఎంత చాలా కమ్మగా ఉంటుందండి కూర. మనతో రోస్ట్ అది చూడండి, రోస్ట్ లాగా వస్తుంది. మనకి వంకాయ అంతా నూనెలో మగ్గిపోయి చాలా సూపర్గా ఉంటుంది. నేను ప్రిపేర్ చేశాను. హాయ్, నమస్తే అండి అందరికీ. గుత్తి వంకాయ కావాల్సిన ఐటమ్స్ అన్నీ అక్కడే పెట్టానండి. ఇదిగోండి వంకాయలు అండి, ఒక హాఫ్ అర కేజీ ఉంటాయండి, అరకిలో ఉంటాయి వంకాయలు. అరకిలో తీసుకున్నానండి. నేను ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి అది గ్రైండ్ చేస్తానండి. అదిగోండి మనకి పప్పులండి, వేరుశనగ గుళ్ళు అంటారు కదా, పల్లీలండి అవి. నేను వేపి పెట్టుకున్నాను పొట్టు తీసి. అవి కొబ్బరి ముక్కల, జీడిపప్పు అండి. ఈ మూడు కలిపి గ్రైండ్ చేయాలండి. కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం పేస్టు అవన్నీ మామూలే కదండి, మనం కర్రీలో వేసుకుంటాం. ఇప్పుడు వంకాయలు ముందుగా కొంచెం కోసి పక్కన పెట్టుకుంటానండి. వాటర్లో వేసి ఉంచాలండి వంకాయలు, లేకపోతే చేదుగా వస్తాయి కదా. నేను కోసి ముందు ముందు వంకాయలు వాటర్లో వేసి శుభ్రం కడిగేసి పెట్టుకున్నాను. ఇదిగోండి వంకాయలు అయితే నీట్గానే ఉన్నాయండి, చాలా క్లీన్గా ఉన్నాయి. పైకి మనం చూడడానికి వంకాయలు పైకి ఎంతో అందంగా ఉంటాయండి, లోపల మాత్రం పురుగులు ఉంటాయి. మనం చూసి కోసుకోవాలి కదా. పైన మెరుపులు, లోపల పురుగులు అన్నట్టు. వంకాయ ఎంత అందంగా ఎంత టేస్ట్గా ఉంటుందో లోపల కూడా మనం చూసుకోకపోతే చాలా ఇదిగా ఉంటుందండి, పురుగులు ఉంటాయి కదా. అదిగోండి మొత్తం అన్నీ కోసి పెట్టుకోవాలి. ఈలోగా ముందు మసాలా ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి చేశానండి. ఎందుకంటే వంకాయలు మళ్ళీ కోసి పెట్టామంటే మనకి చేదు వస్తుంది, బ్లాక్ వస్తుంది వంకాయ. ఇదిగోండి మొత్తం లవంగాలు, యాలక్కాయలు, జీడిపప్పు, కొబ్బరి, పల్లీలండి మొత్తం అన్నీ కలిపి గ్రైండ్ చేసి పెట్టుకుంటాను మసాలా అండి అది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక్కో పచ్చిమిర్చి వేసానండి, కొంచెం ఘాటుగా ఉంటుందని. ఉల్లిపాయలు మిక్సీ చేసి వేసుకుంటామండి మేము. ఇటు మా సైడ్ అయితే మసాలా మొత్తం అంతా వంకాయలు పెట్టి బాగా నూనెలో మగ్గనిచ్చి చాలా టేస్ట్గా ఉంటుందండి. మా వంకాయ కూర చాలామంది ఇష్టపడతానండి. మొత్తం మసాలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటానండి అన్నీ కూడానండి. అదే అండి, మొత్తం వంకాయలన్నీ కోసి పక్కన పెట్టేసుకుని మసాలా కూర వేసుకొని మనం కూర పెట్టుకుంటే, అదిగోండి వంకాయలన్నీ కోసి పక్కన పెట్టేసుకుంటానండి ముందుగా. అదిగోండి అన్ని వంకాయలు అయిపోయినాయండి. ఇప్పుడు మసాలా పెట్టేసుకోవడమేనండి అందరూ. అది మువ్వంకాయ కూర పప్పుచారుతో చాలా బాగుంటుందండి. పప్పుచారు పెట్టి మువ్వంకాయ ఎగిరెట్టుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. మనకి నోట్లో పెట్టగానే కరిగిపోతుంది వంకాయ అండి. మనకు నూనెలో మగ్గిపోతాయి కదండి. మసాలా పెట్టి నూనెలో మగ్గనిస్తానండి బాగాను. నూనెలో మగ్గనిచ్చిన తర్వాత ఎర్రగా వేగిపోయిన తర్వాత నూనెలోనే పూర్తిగా మెత్తగా అయిపోద్దండి మన వంకాయ. అది అల్లం పేస్ట్, ఉల్లిపాయను మిక్సీ కొట్టాను కదండి. పచ్చిమిర్చి, ఒక్క పచ్చిమిర్చి అందులో వేసాను, మిగతా రెండు పచ్చిమిర్చి కూరలో వేస్తానండి. అల్లం ఉల్లిపాయ పేస్ట్ అండి అది. ఉల్లిపాయ పేస్టు దాంట్లో మనం మసాలా వేసుకోవచ్చండి. ఇంకా అల్లం పేస్ట్ అండి అది ఒక స్పూను.
సాల్ట్ ఒక స్పూన్ అండి. దాంట్లో బాగా వంకాయలు బాగా దట్టించి పెట్టి నూనెలో వేపితే సూపర్గా ఉంటుందండి కర్రీ అయితే. కారం అండి, దానికి తగినంత కారం మనకి ఎంత కావాలో వేసుకోవచ్చండి. హాఫ్ కిలో స్పూన్నర పైన పట్టిందండి. స్పూన్నర పెద్ద స్పూన్ అండి అది. పసుపు అండి, అది చిటికెడు పసుపు. ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్టు 4 కలిపి ధనియాల పౌడర్ అండి, కొద్దిగా ఒక స్పూన్ ధనియాల పౌడర్ పెట్టుకున్నాను. ఇవన్నీ బాగా కలిపి వంకాయలు దట్టించి నూనెలో వేపితే ఇంక మనం చూడక్కర్లేదండి, కర్రీ అయితే చాలా ఫైన్గా ఉంటుందండి. వంకాయ గుత్తి వంకాయ కూర. అదిగోండి, మా వంకాయలు ఇష్టపడలేని అంటూ ఉండండి. కానీ ఏంటంటే కొంచెం వంకాయ తింటే దురదని చాలామంది ఆపుతారు, కానీ వంకాయ కూర అయితే వదలరండి, అంత సూపర్గా ఉంటుంది. చాలామంది నూనెలో వేపేసుకుని అలా కూడా చేసుకుంటాం. మేమైతే ఇలా చేస్తాం, మా సైడ్ అయితే ఇలా చేసుకుంటామండి. మొత్తం మసాలా బాగా అందరూ దట్టించి అది మొత్తం వంకాయలన్నింటిలో దట్టించేస్తానండి. ఇలాగా మొత్తం వంకాయలన్నీ అలా పెట్టేసుకోవడమేనండి. అన్నీ పెట్టేసుకున్నాక అనుష గారు నాకు కామెంట్ పెట్టారండి, మీకు మోనిటేషన్ అయిందా మేడం అని కామెంట్ పెట్టారు. అనుష గారు, నాకు ఇంకా మోనిటేషన్ అవ్వలేదండి. అది మొత్తం వంకాయలన్నీ కుక్కేసుకోవడమేనండి. అలాగా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 7 మంత్స్ అయిందండి. నేను జూలైలో స్టార్ట్ చేశాను. ఇంకా మోనిటేషన్ అవ్వలేదండి అనుష గారు. అది మొత్తం వంకాయలన్నీ అలా పెట్టేసుకోవడమేనండి. ఇప్పుడు అవన్నీ కూడా మసాలా పెట్టుకున్న వంకాయలన్నీ కూడా మనకి పాన్లో నూనె వేసుకునండి. నూనె కూడా ఎక్కువ వేసుకుని కరివేపాకు, పచ్చిమిర్చి అండి అవి. అది కొద్దిగా ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఎందుకంటే మన వంకాయలన్నీ కూడా అందరూ మగ్గుతాయి కదండి బాగాను. మనం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. మన అన్ని కర్రీస్లో ఆయిల్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు వేసుకుంటామండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటారు. కానీ ఇలాంటి కూరలకైతే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆ ఆయిల్లోనే వంకాయలన్నీ బాగా మగ్గనివ్వాలండి. ముందుగా కరివేపాకు వేసుకుని మొత్తం వంకాయలన్నీ అందరూ వేస్తానండి. ఇదిగోండి వంకాయ కూర పప్పుచారు చాలా సూపర్గా ఉంటుందండి. మార్నింగ్ అయితే నేను పప్పుచారు పెట్టేసి పిల్లలకి కొద్దిగా అప్పడాలు అరటికాయ ఉంటే వేపేసి వాళ్ళకి కర్రీ బాక్స్ పెట్టేశానండి. ఇప్పుడు 10 అయిన తర్వాత నేను వంకాయ కూర వండుకుంటున్నాను. అది మీకు వీడియో పెట్టానండి. వంకాయ కూర పిల్లలు వచ్చేసరికి మనకు పొద్దున్నే మార్నింగ్ అయితే ఇవన్నీ అవ్వదు కదండి, బాక్సులు అవ్వాలి, క్యారేజ్ అవ్వాలని చెప్పేసి పొద్దున్నే పెట్టనండి. వాళ్ళకి ముందు ఏదో ఒకటి పెట్టేసి తర్వాత నేను మళ్ళీ ఈవినింగ్ ప్రిపేర్ చేసుకుంటాను కర్రీ అంతా కూడా. ఇదండి మొత్తం వంకాయలన్నీ కూడా నూనెలో బాగా మగ్గిపోవాలండి. వంకాయలన్నీ వేసుకోవడమేనండి. ఇదిగోండి అన్ని వంకాయలు అందరూ వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక బాగా మగ్గనిచ్చి 10 నిమిషాలకు ఒకసారి చూస్తూ ఉంటే మాడకుండా ఉంటాయండి. లోపల మనం కలుపుతూనే ఉండాలండి. అలాగా మొత్తం వంకాయలన్నీ వేసేసి మసాలా మాత్రం మధ్యలో వేసుకోవాలండి. నేను కొబ్బరి, జీడిపప్పు, పల్లీలు ముందుగా వేపుకొని ప్రిపేర్ చేసి ఉంచేసుకున్నానండి. అవి మసాలా వేసుకోవడం తర్వాత ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత మసాలాలు, ఉల్లిపాయలు అన్నీ పేస్ట్ వేసుకోవాలి. అవి చూసారా, ఫస్ట్ టైం చూసానండి. ఫస్ట్ టైం ఇలా ఈ మాత్రం మగ్గింది. ఇంకా కొద్దిగా మగ్గాలండి. వంకాయ మన నోట్లో పెట్టుకొని మేహంలాగా వెళ్ళిపోతుందండి. అంత పేస్ట్గా వంకాయ అయితే చాలా సూపర్గా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది మొక్క అయితే. ఇలా మసాలా పెట్టి లోపల వంకాయకి అన్ని మసాలా తగులుతాయి కదండి. మేమైతే ఇలా చేసుకుంటామండి ఇంట్లో. కర్రీ ఎలా అయితే చేస్తాను ఇలాగే చేస్తాను నేను. మన వంకాయ వేపుడు కూడా నూనెలోనే పెట్టుకొని మగ్గనిస్తానండి. పచ్చిమిర్చి 2 ఉల్లిపాయలు వేసుకుంటానండి. ఒక పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసి మిక్సీ కొట్టానండి. కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, బాగుంటుంది టేస్ట్ అని. అంటే వంకాయ మనకు చప్పదనం ఉంటుంది కదండి, కొంచెం అందులో మసాలా వేసి పెట్టుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. కర్రీ అయితే మనం చూడక్కర్లేదండి, చాలా ఫైన్గా ఉంటుంది. మగ్గిపోయినాయి కదండి వంకాయలు. ఇప్పుడు మళ్ళీ అల్లం ఉల్లిపాయ పేస్టు, మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, పల్లీలు, కొబ్బరి, 3 లవంగాలు, యాలక్కాయలు, ఒక 2 లవంగాలు, ఒక యాలక్కాయలాగా వేసానండి, 2 దాల్చిన ముక్కలు. అదంతా ఇప్పుడు వేసేసుకోవడం అండి. ఇప్పుడు వేసుకుని ఒక అరగ్లాస్ నీళ్ళు వేసి వదిలేస్తే శుభ్రంగా రోస్ట్ లాగా అయిపోయి ఉంటుందండి మనకి కర్రీ అంతా కూడా. ఎందుకంటే అదంతా బాగా కలపాలండి. ఒక హాఫ్ అర్ గ్లాస్ వాటర్ అదిగండి. అది బాగా కలిపి బాగా బాగా కలపాలండి. అలాగా కలిపేసి వేసుకుంటే చూసారుగా అప్పటికే వంకాయ మనకు సగం పైనే మగ్గిపోయిందండి. బాగా మెత్తగా అయిపోయి ఉంటుంది అప్పటికే. ఇంకా మనం ఈ కర్రీలో మసాలా అది పట్టి నూనె అది బాగా తేలిపోయి బాగా చాలా బాగుంటుంది కర్రీ అయితే అండి. ఇదిగో చూసారు కదా, అదిగోండి అలాగ అయిపోయి ఉంటుంది. మనం పైన కొత్తిమీర జల్లుకోవచ్చండి. ఇంకా మనం చూసారు కదా రోస్ట్ అది వచ్చి వంకాయ బాగా మెత్తగా అయిపోయి నోట్లో పెడితే మేహంలా కరిగిపోతుంది వంకాయ. చాలా టేస్ట్గా ఉంటుందండి మా వంకాయ కూర. వంకాయ అంటే చాలామంది వంకాయకున్న స్పెషాలిటీ అదండి మొవ్వ వంకాయ కూర. మా సైడ్ గుత్తి వంకాయ కూర అంటారు. ఇలా రకరకాలుగా ఉన్నాయి పేర్లు. కొత్తిమీర జల్లేసుకున్నాం కదండి. ఇంకా ఒక బౌల్లో మనం రోస్ట్ ఉండగానే కొంచెం బౌల్లో తీసేసుకుంటే అండి కర్రీ గట్టిగా అయిపోద్దండి మనకి. మనం అందరూ తీసేటప్పుడు కర్రీ గట్టిగా అయిపోయింది. కొంచెం రోస్ట్లా ఉన్నప్పుడే మనం తీసుకోవాలండి. ఎందుకంటే కర్రీ అంతా కూడా బౌల్లో వేసుకోవడం అండి.
పక్కన తీసేసుకుంటే మనం స్టవ్ ఆపేసి మూత పెట్టుకోవడం ఏంటి ఇంకా. అదిగోండి కర్రీ రోస్ట్ అంత అలా తీసుకుంటేనే మనకు గట్టిగా అయిపోద్ది కర్రీ. కానీ కూర అయితేనండి మన కర్రీ చాలా టేస్టీగా ఉందండి. అదిగోండి మొత్తం అంతా కర్రీ అదేనండి. అరకిలో వంకాయలండి అవి, ఒక పావు కిలో ఉల్లిపాయలు, 150 గ్రాముల మంచి నూనె అండి, జీడిపప్పు, మనకి పల్లీలు, కొబ్బరి మూడు గ్రైండ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ కూడా పేస్ట్ వేసానండి. చూసారు కదా కర్రీ. మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమేండి. ఇంకా మనం ఎంత కావాలో అంత వేసుకోవచ్చు కొత్తిమీర, మన ఇష్టం అండి. ఇంకా కర్రీ చూస్తారు కదా, పప్పుచారుతో అయితే మనకి చూడక్కర్లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. నేను శనివారం సోమవారం ఎక్కువగా ఇలాంటి కర్రీస్ చేస్తూ ఉంటానండి. చాలా thanks అండి, thanks అండి అందరికీ. చాలామంది సబ్స్క్రైబ్ చేసిన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks అండి. అదిగండి మా ఇంటి వంకాయ, వంకాయ గుత్తి వంకాయ కూర అండి ఇది. చాలా టేస్టీ, మన ఇంట్లో చాలా ఈజీగా చేసుకో.